హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. అప్పుడెప్పుడో మా పెద్ద అమ్మాయి వచ్చినప్పుడు చికెన్ తెచ్చి వండుకున్నాం కదా, అప్పటి నుంచి అసలు ఇంట్లో చికెన్ వండలేదు, ఏం వండలేదు. మొన్న ఎందుకో తిందాం అనిపించింది, తీసుకొచ్చిన అండి. అయితే ఇవాళ వండుకుంటున్నా నేను ఆ చికెన్ కర్రీ. అసలు నేను ఎట్లా ఎట్లా వండుకుంటానో చూపిస్తా. చాలా హెల్తీగా అండి. ఇప్పుడు మామూలుగా చికెన్ తినే కన్నా దాంట్లో కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ వేసుకుంటే బాగుంటుంది. చికెన్లో అయితే ఆకుకూరలు బాగుంటాయండి. మెంతికూరతో చికెన్ చాలా బాగుంటుంది. కాయగూరలతోనైతే మటన్ అయితే బాగుంటుంది. మా చుట్టాలలో ఒక ఆయన మామయ్య కావాలి, పావు కిలో మటన్ తెచ్చుకొని దాంట్లో హాఫ్ కేజీ కూరగాయలు ఏమన్నా తెచ్చి ప్రతిరోజు ఇంత వాళ్ళతో మాట్లాడుకొని రోజు ఇంత తెప్పించుకొని ఏ కూరగాయలు ఉన్నా దాంట్లో వేసి వండుకునేదండి. చాలా టేస్టీగా అనిపిస్తుండే నాకైతే. నా పెళ్ళైన కొత్తల్లో వాళ్ళ ఇంటికి ఎప్పుడన్నా పోతే ప్రతిరోజు అదే కాంబినేషన్ ఉండేది. ఏదైనా కూరలతోటి మటన్ కాంబినేషన్ ఉండేది. అట్లా చాలా హెల్తీ కూడా అని అంటారు కదా. అయితే నేను ఈరోజు మెంతి కూరతో చికెన్ చేస్తున్నా అండి. చూడండి నేను ఎట్లా ఎట్లా వండుతానో ఏందో, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్దాము. నేను ఒక్కదాన్నే ఉంటా కదా అని చెప్పి పావు కిలో చికెన్ మాత్రమే తెచ్చుకున్నా అండి. అది శుభ్రంగా కడిగేసి దాంట్లో ముందుగా మ్యారినేట్ చేసి పెడదామని చెప్పి పసుపు వేసిన, సరిపోయినంత కారం అండి. కొంచెం మేము కారం ఎక్కువనే తింటాం కదా, టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువనే వేసిన. ఇంకా ఉప్పు కారం ఎంత వేస్తామో కారంలో సగం ఉప్పు వేసుకుంటా అండి. అట్లా వేసుకుంటేనే సరిపోతుంది, లేకపోతే ఉప్పు ఎక్కువైపోతుంది. ఇంకా తర్వాత పుల్లటి మజ్జిగ అండి, నిన్నటిది ఉండే అది పుల్లటి మజ్జిగ వేస్తే బాగుంటుంది. ఒకవేళ మజ్జిగ లేదు అని అనుకుంటే ఒక నిమ్మకాయ చెక్క రసమైన విండొచ్చండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసిన వేసిన తర్వాత అవి మొత్తం బాగా కలపాలండి. మొత్తం కలిపి పెడితే చాలా బాగుంటుంది. మజ్జిగ ప్లేస్లో పెరుగైనా వేసుకోవచ్చండి. మనం ఎట్లా రసం కర్రీ చేస్తున్నాం కదా అని చెప్పేసి నేను మజ్జిగనే పోసేసిన దాంట్లో. ఇట్లా మొత్తం అంతా చికెన్కు పట్టేటట్లు బాగా కలపాలండి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక అరగంట సేపు అయినా పక్కన ఉంచాలండి. లేకపోతే అంత ముక్కకి చప్పదనం వస్తుంది. తర్వాత అది ఊరుతుంటుంది కదా, ఈ లోపల నేను ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నా అండి. తొడిమే దగ్గర నేను అట్లా ఆ తెల్లగా ఉన్నది మొత్తం తీసేస్తా. అట్లా అది తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటా అండి. మా అమ్మ అయితే చికెను అట్లా మ్యారినేట్ చేసేటప్పుడే ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసి దాంట్లో వేసేదండి. దాంతోపాటు మ్యారినేట్ అయిపోయేది. ఉల్లిపాయ కూడా ఉడికిన తర్వాత గ్రేవీ చిక్కగా వస్తుందని. కొంతమంది ఏమో ఉల్లిపాయలు మిక్సీ పట్టి పోపులో వేస్తారండి, మెత్తటి పేస్ట్ లాంటి గ్రేవీ వస్తుందని చెప్పేసి నేనట్లే ఇట్లా మామూలుగా ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నా. తర్వాత ఒక కట్ట మెంతికూర తీసుకున్నా అండి. మెంతికూర తీసుకొని మెంతికూర కూడా సన్నగా కట్ చేసుకుంటున్నా. కట్ చేసుకొని ఇంకా మనం ప్రిపరేషన్లోకి వెళ్దాము.
మినిమం ఒక అరగంట అయినా మ్యారినేట్ కావాలండి. మా అమ్మాయి అయితే రాత్రికే కలిపి పెట్టి పొద్దున్న వండుతుంది అమెరికాలో. ఇంకా నేను ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అట్లే రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని అది పోపులో వేసుకుంటున్నా అండి. ఎందుకో మా ఇంట్లో అయితే కరివేపాకు వేసుకోము చికెన్లో అయితే. ఇట్లా ఉల్లిపాయ అది కొంచెం వేగుతుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన అండి. మొదలు కొంచెం దాంట్లో మ్యారినేట్ చేసినప్పుడు వేసినాం కదా, మళ్ళీ ఇప్పుడు కొంచెం పోపులో వేస్తే మంచి సువాసన వస్తుందండి. వండు కూర వండుతున్నప్పుడు పోపు వాసన చాలా నచ్చుతుంది నాకు. ఆ మెంతి కూర కూడా పోపులోనే వేసేసిన అండి. ఆ మెంతి కూర కొద్దిగా ఉడికిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అంతా దాంట్లో వేసేసుకుంటున్నా అండి. ఆ పోపులో వేసి కాసేపు కలిపి మూత పెట్టాలండి దీన్ని అయితే. అట్లా మూత పెడితేనే కొంచెం ముక్క అనేది గట్టి పడుతుంది. అట్లా కలిపేసి మూత పెట్టేస్తున్నా అండి. మనం మసాలా అంతా కలిపి పెట్టిన మజ్జిగ కూడా వేసినాం కదా, పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దాంట్లోనే రసం వస్తుందండి. అయితే మామూలుగా ఫ్రై చేసుకోవాలనుకుంటే ఆ రసంతోనే ఉడికిస్తే సరిపోతుంది. మేము గ్రేవీ కావాలని అనుకొని అప్పుడు కొంచెం వాటర్ వేసి పెడుతున్నా అండి. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. రెండు మూడు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం కొబ్బరి ముక్కలు అన్నీ కలిపి పేస్ట్ చేసుకుంటా అండి, పౌడర్ చేసుకుంటాను. తర్వాత అవి కొద్దిగా మెదిగిన తర్వాత దాంట్లో నాలుగు కాజు ముక్కలు, కాజు పలుకులు వేస్తున్నా అండి. కాజు వేస్తే ఏమవుతుందంటే గ్రేవీ మంచిగా టేస్ట్తో పాటు మంచి చిక్కదనం కూడా వస్తుందండి. ఇప్పుడు అంతా చికెన్ ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయిన తర్వాత దాంట్లో మనం ఇప్పుడు తయారు చేసుకున్న పొడి అంతా వేసిన, ధనియాల పొడి కూడా కొంచెం వేసిన అండి. అది కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. అసలు చికెను వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చికెను పప్పు ఈజీగా చేసుకుంటారండి బ్యాచిలర్స్ కూడా. నేను ఇట్లా తయారు చేసుకున్న చికెన్ వండి పక్కన పెట్టేసినా కదా, ఇంకా రొట్టె ప్రిపేర్ చేసుకుంటున్నా అండి. బాగా మరలిన నీళ్ళు జొన్నపిండితో పాటు పోసి ఇట్లా కలుపుకుంటున్నా. అట్లా ఒత్తి పెడితే కొంచెం ఉడికినట్టు అవుతుంది కదా, తర్వాత దాన్ని మెత్తగా విసుక్కొని రొట్టె చేసుకుంటున్నా అండి. చాలా వీడియోలలో రొట్టెలు చూపించినా కదా, ఇంకా క్లియర్గా అయితే చూపెట్టట్లేదు. మామూలుగా నేను ఎట్లా చేసుకున్నా అనేది చూపిస్తున్నా. అట్లా రొట్టె కొట్టి చేత్తోనే తీసి పెనం మీద వేసుకుంటామండి మేమైతే. అది కొంచెం ప్రాక్టీస్ ఉంటేనే వస్తుందండి, లేకపోతే రాదు ఇది. ఇట్లా రొట్టె తీసి పెనం మీద వేసుకోవాలి. రొట్టె కొట్టేది ఒకటైతే, ఈ రొట్టె తీసి పెనం మీద వేసుకునేది ఇంకో టాస్క్ అండి అది. ఇంకా రెడీ అయిపోయింది, ఇంకా వడ్డించుకునేదేనండి. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా వడ్డించుకుంటున్నా అండి. చికెన్ గ్రేవీ చికెను అట్లా పెట్టుకొని రెండు రొట్టెలు పెట్టుకొని తింటే ఇంకా అసలు మధ్యాహ్నం మధ్యాహ్నం రెండు మూడు దాకా అసలు ఆకలి కూడా కాదండి. కొంతమంది పూరితోటి చికెన్ తింటారు, కానీ నాకైతే ఎప్పుడు కూడా ఈ జొన్న రొట్టె చికెన్ కాంబినేషనే బెటర్ అనిపిస్తుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా.
చూసిండ్రు కదండి, ఇట్లా చేసుకుంటాం మేము. మామూలుగా మెంతికూర ఏ కూరతోనైనా కాంబినేషన్ బాగుంటుందండి. వంకాయలోకైనా, చిక్కుడుకాయలోకైనా, ఇంకా ఏ కూరలకైనా మెంతికూర అన్నిట్లల్లో వేసుకోవచ్చండి. నేను ఇట్లా వండుకున్న చికెన్ కర్రీ జొన్న రొట్టె చికెన్ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.